హాయ్ అండి, ఇది లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నచ్చితేనే, మీకు నచ్చితేనే షేర్ చేయండి. ఇప్పుడు మనం దోశ పెనం వేసుకుంటాం కదండి, అంటే కొంచెం మందమాటి లావుగా ఉంటుంది చూసారా, ఆ పెనం అన్నమాట ఇది. మామూలుగా మన ప్లెయిన్గా ఉన్న తవ్వాలు అలాంటివి కాదండి, మందంగా ఉంటుంది. అదేంటంటే మనం దోశ వేసుకునేటప్పుడు ఏ ప్లేస్ వరకు అంటే ఎంత సైజు మనం వేసామో అంతవరకు బాగానే ఉంటుంది. ఆ చుట్టూరు ఉంటుంది చూసారా, నేను ఇప్పుడు చూపించాను. ఆ చుట్టూరు ఏంటంటే ఆయిల్ మనం ఎక్కువగా వాడడం వలన ఆ జిడ్డు పట్టిపోవడం, ఆ ఆయిల్ అనేది అక్కడ ఉండిపోయి దోశ వేసిన ప్లేస్లో బాగుంటుంది, మిగిలిన ప్లేస్లో బాగోదన్నమాట. అది చాలా వరకు మనం ఏం చేస్తామంటే తోమేటప్పుడు గీకుతూ ఉంటాం. అలా చేస్తే చేతులు నొప్పులే కానీ అస్సలు పోదండి. నేను ఈ చిన్న టిప్పు ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో ఇదే వాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు చేస్తూ ఉండగా ఒకసారి చూపిద్దామని చెప్పి ట్రై చేశాను నేను, అందుకని మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పెనం స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి పెనం వేడెక్కనివ్వండి. మనం దోశ వేసుకునేటప్పుడు ఎంత వేడెక్కుతుందో అంత వేడెక్కించిన తర్వాత దోశ పిండి తీసుకోండి. ఇడ్లీ పిండి అయినా పర్వాలేదు, లేకపోతే ఏ పిండి లేకపోయినా పర్వాలేదండి. గోధుమ పిండి నీళ్ళల్లో కలిపేసినా కానీ మనకి ఉపయోగపడుతుంది అనమాట. అలా పిండి కొంచెం చిక్కగా కలుపుకోండి, మరి పలసగా కలపకుండా కలిపి ఆ చుట్టూరు పెనం చుట్టూరు మీకు ఎక్కడైతే ఆయిల్గా అనిపిస్తుందో ఆ చుట్టూరు వేయండి. వేసి మంట దానికి తగిలేలాగా, అంటే అది కొంచెం ఎర్రగా కాలేలాగా ఉంచండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించి ఆ పెనంని మీరు ఆ అట్టు ముక్కతో సహా గీకండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే బాగా ఖాళీ ఉన్న దాని మీద మనం వేసాం కదా ఆ పిండి, అది ఈ ఆయిల్ని కాస్త చూడండి నల్ల నల్లగా ఉంటుంది చూసారా, అది కానీ దేన్ని ఉంచదండి, మొత్తం లాక్కొని వస్తుంది. మీకు ఇంకా డౌట్ ఉంది ఇంకొకసారి వేసుకుంటే బాగుంటుంది అంటే మళ్ళీ వేసి అలాగే ఇందాకట్లాగే స్టవ్ మీద పెట్టి సేమ్ అదే ప్రాసెస్ చేయండి. నేను ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా కొంచెం పిండి వేసి చేస్తున్నానండి. అంటే కొంచెం నల్లగా ఉంది ఇంకా అక్కడక్కడ, అందుకని వేసానమాట. ఇదే విధంగా మీరు వేసి చూడండి. మొత్తం నేను మీకు ఎంత చెత్త వచ్చిందో కూడా చూపిస్తున్నాను. నల్లగా బాగా నల్లగా చుట్టూరు పట్టేసింది చూసారా, అదంతా వదిలేస్తుందండి. అసలు మీరు ఎన్ని వేసి రుద్దినా కానీ, బేకింగ్ సోడాలు కానీ ఎన్ని వేసి రుద్దినా కానీ మీకు అసలు రాదండి. ఈ విధంగా మీరు ట్రై చేశారంటే పెనం చాలా బాగుంటుంది. అసలు చుట్టూరా ఉన్న నలుపు కానీ ఆయిల్ కానీ జిడ్డు కానీ అవి మొత్తం వదిలేస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు మీకు పెనంను కూడా చూపిస్తాను చూడండి.
ఇంకా మీరు ఇప్పుడు ఏం చేయనవసరం లేదండి, మీరు కడిగితే సరిపోతుందన్నమాట. మామూలుగా మనం తోముతాం కదా, అలా తోమినప్పుడు మీకు తేడా కనిపిస్తే ఒక 2 రోజులు ఆగి మళ్ళీ మీరు ఇదే విధంగా చేయండి. నేను ఇప్పుడు తోమి తీసుకొచ్చాను పెనాన్ని. చూశారు కదా, అట్టు కూడా చాలా బాగా వస్తుందండి వేసుకుంటే. గీకడం లాంటివి ఏమీ చేయనవసరం లేదు, ఉల్లిపాయ రుద్దడం కూడా చేయవసరం లేదు, అట్టు కూడా చాలా బాగా వస్తుంది. ఈ టిప్ అయితే చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే షేర్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. చూశారు కదా, ఇంకొద్దిగా ఏమైనా ఉండిపోతే ఒక 2 రోజుల తర్వాత ఇదే ప్రాసెస్ చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. వాషింగ్ మిషన్లో మనం బట్టలు వేసుకుంటాం కదండి. బట్టలు వేసుకునేటప్పుడు మామూలుగా టవల్స్ కానీ డైలీ మనం వేసుకునే బట్టలకి ఏం ఇబ్బంది ఏమి ఉండదు. మగవారి షర్ట్లు ఉంటాయి చూసారా, వైట్ షర్ట్లు, స్కూల్ పిల్లల యూనిఫామ్స్ అవి వైట్వి. అలాగే మనం శారీస్ కట్టుకుంటే ఒక్కొక్కసారి ఫాల్స్ దగ్గర నల్లగా ఉండిపోతూ ఉంటుంది. అలా మనకేమైనా ఇబ్బంది అనిపించినప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ బట్టలు మనం మిషన్లో వేసుకొని మీరు ఏ మిషన్ పౌడర్ అయితే వాడతారో ఆ పౌడరే మీరు ఎంత వేద్దాం అనుకుంటున్నారో అంతే వేయండి. మేమైతే లిక్విడ్ వాడతామండి, అందుకని ఆ లిక్విడ్ మూతలో నేను వేసుకున్నాను అనమాట. మూత వరకు లిక్విడ్ వేసాను. ఆ తర్వాత ఈనో ప్యాకెట్ అండి, మీకు నేను లెమన్ చూపించాను చూసారా ప్యాకెట్. ఈ లెమన్ ప్యాకెట్ మాత్రమే మీరు వేయండి, ఈనో వేరే వద్దు. చాలా ఉంటాయి చూసారా బ్లూ కలర్లు అలాగా, అవేమి వద్దు. ఈనో వేయండి, ఒక్క అర అంటే కొంచెం సగం వేయండి. ఒక ప్యాకెట్ ఉంది కదా, అందులో సగం వేయండి, ప్యాకెట్ మొత్తం కూడా వేయొద్దు. ఆ తర్వాత కలపండి. ఈనో కాబట్టి మనకి నురగ వస్తుంది. ఆ నురగ తగ్గేంత వరకు ఆగండి, తగ్గిపోతుంది. ఆ తర్వాత మీరు ఇంట్లో ఏ పౌడర్ అయితే వాడతారో ఆ పౌడర్ తీసుకోండి. ఈనో ప్యాకెట్ కూడా లెమన్ నిమ్మకాయతో బొమ్మ వేసి ఉంటుంది చూసారా, అది వేసుకుంటే మనకి బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు కలిసిన తర్వాత నేను పౌడర్ కొద్దిగా తీసుకొని ఈనో ప్యాకెట్ సగం వేసాం కదా, ఆ ఈనో ప్యాకెట్లో ఉన్న పౌడర్ ఎంత వేసామో అంతే పౌడర్ వేసుకోండి. ఏ పౌడర్ మీరు ఇంట్లో వాడితే అది వేసి కలిపి ఇప్పుడు మీరు వాషింగ్ మిషన్లో వేసేసేయండి. డైలీ ఇంకా మీ ప్రాసెస్ మీకు తెలుసు కదా, మీరు డైలీ ఎలా అయితే వాడతారో ఆ విధంగా వాడండి. చాలా బాగా కాలర్ దగ్గర కానీ, మురికి హ్యాండ్స్ దగ్గర కానీ, శారీస్ ఫాల్స్ దగ్గర కానీ చాలా బాగా మురికి వదిలేస్తుందండి. మీకు అసలు డౌట్ లేదు. ఎప్పుడో బాగా మురికి పట్టింది అన్నప్పుడు వేసుకోండి, డైలీ కాదు ఇది. మన బట్టలు బాగా నల్లగా కసగా ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఈ ప్రాసెస్ చేశారంటే మీకు అసలు ఇబ్బంది ఉండదండి, చాలా బాగుంటుంది. బట్టలు కూడా మురికి అనేది ఉండదు, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. కలర్గా అంటే దానికి ఒరిజినల్ కలర్ అనేది మనకు బయటకు వస్తుంది. నేను ఈ విధంగా చేస్తానండి అప్పుడప్పుడు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ ఈనో ప్యాకెట్ వేసుకోవడం వల్ల మనకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని మీరు భయపడిన అవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనం డైలీ వెయ్యం కాబట్టి. ఓకే అండి, thanks.